ఎన్టీఆర్ బర్త్డే వేడుకలు ఎన్టీఆర్ ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు ఎంత ఘనంగా జరుగుతున్నాయో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గురించి ఎంత చెప్పినా కూడా అది చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఇక ఎన్టీఆర్ మాత్రం త్రిబుల్ ఆర్తో ఎంతో మంచి ఆస్కర్ని అందుకోవడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి మనసుల్ని కూడా ఎలా దోచుకున్నారో తెలిసిందే. అయితే మరి అలాంటి young tiger junior NTR triple R తర్వాత రాజమౌళి గారి యొక్క సెంటిమెంట్ని బ్రేక్ చేసి మరి దేవరా సినిమాతో హిట్ కొట్టాడు. ఆ తర్వాత విజయవంతంగా ముందుకు సాగిపోతూ మరికొన్ని పాన్ ఇండియా సినిమాలకు సైన్ చేస్తూ దూసుకుపోతూ ఉన్నాడు. అయితే మరి ఇప్పుడు మాత్రం ప్రపంచవ్యాప్తంగా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ వేడుకలని ఎంత ఘనంగా జరుగుతున్నారో అభిమానులు మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ యొక్క అభిమానులందరూ కూడా ఎన్టీఆర్ ఇంటి ముందుకు వచ్చి జై జైలు కొడుతూ జై ఎన్టీఆర్ అంటూ ఎన్టీఆర్ యొక్క నామస్మరణని జపిస్తూ ఉన్నారు. అది మాత్రమే కాకుండా ఇంటి ముందు పూలమాలలతో, పాలాభిషేకాలతో, పుష్పాభిషేకాలతో ఎంతగానో హంగామా చేస్తున్నారు. మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకల్ని అంగరంగ వైభవంగా జరిపారు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఇక దీంతో జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఇంటి ముందు తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఏదైతేనే ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు మాత్రం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసేశారు అభిమానులు.